సో, ఇప్పుడే ఆఫీస్ రీచ్ అయ్యాను. సో, అలా లైవ్ ఓపెన్ చేశాను. నా వాయిస్ వినిపిస్తుందో లేదో. సో, మా ఆఫీస్ లొకేషన్ క్యాఫెటేరియా ఇది. సో, ఇలా వచ్చి కూర్చున్నాను ఇక్కడ. సో, ఈరోజు ఫ్రైడే వీకెండ్. సో, ఇయాల ఒక్కరోజు వస్తే మళ్ళీ టూ డేస్ రెస్ట్ తీసుకోవచ్చు. నిన్న హాలిడే వచ్చింది మాకు. బట్ వన్స్ హాలిడే వచ్చాక నెక్స్ట్ డే రాబుద్ది కాదండి ఆఫీస్‌కి. మీకు కూడా అలాగే ఉంటుందా? మాకైతే అలాగే ఉంటుంది. సో, నిన్న న్యూ ఇయర్ కాబట్టి. సో, నా తరపు నుండి ఒక చిన్న సజెషన్ అండి. ప్లీజ్ ఏమనుకోకండి ఇన్ కేస్ బ్యాడ్ అనిపిస్తే. నిన్న మా ఫ్యామిలీలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆహ్, ఒక చిన్న బాబు అనమాట. ఒక ఫోర్టీన్, ఫోర్టీన్ ఇయర్స్ ఉంటారు. సో, యాక్సిడెంట్ అనేది అయిందండి. చాలా ప్రమాదకరమైనది. చిన్న బాబు అసలంటే <smacks lips> తను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు కదా! లైఫ్ అనేది. ఇంకా లైఫ్ అనేది చూడలేదు. సో, ఎంత బాధాకరం అసలు. సో, ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నాను ఏందంటే, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. మీ ఫ్యామిలీ అనేది ఉన్నారు మీ వెనకాల. సో, నేను అదొక్కటే రిక్వెస్ట్ చేస్తాను. ఈ వీడియో తర్వాత చూసిన వాళ్ళైనా కూడా కొంచెం ప్లీజ్ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా సేఫ్‌గా చేయండి. హెల్మెట్ అనేది పెట్టుకోండి. ఈ రోజులల్లో ఎవరికి ఎప్పుడు ఏమయ్యేదో తెలుస్తలేదు. మనం ఇప్పుడు ఉన్నామా అంటే ప్రెజెంట్‌గా ఉన్నాం. నెక్స్ట్ మూమెంట్‌లో ఏదయ్యేది ఎవ్వరికీ తెలీదు. సో, ఉన్నన్ని రోజులు మనం హ్యాపీగా ఉండాలనే కోరుకుంటున్నాను. సో, న్యూ ఇయర్‌లో మీకు నచ్చిన వాళ్ళతో మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో అవన్నీ మీకు దక్కాలని కోరుకుంటున్నాను. సో, ఇంకా ఎవరు జాయిన్ అవ్వలేదు. సో, మాకు సిక్స్ కండి లాగిన్, ఇంకా టైం ఉంది. సో, అందుకే అలా లైవ్ ఓపెన్ చేశాను.
సో, ఏం లేదు ఇంకా సాటర్‌డే అనేది ఆఫీస్‌కి రాబుద్ది కాదు సాటర్‌డే. Sorry Friday. <chuckles> Mind ఎటో ఉంది. ఫ్రైడే ఆఫీస్‌కి రాబుద్ది కాదు ఎందుకో ఏమో. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ టూ డేస్ వస్తాయి కదా! వీక్ ఆఫ్స్ అని చెప్పేసి రావాలనిపించదు. ఒక ఫైవ్ మినిట్స్ ఉంది. చూద్దాం ఎవరైనా జాయిన్ అవుతారా లేదా.
రైస్ ఉందేమో, బీట్రూట్ ఫ్రై చేసి ఆఫ్టర్నూన్ రైస్, నైట్ రైస్ మళ్ళీ చేయాలి. అదే ఆరు అవును, అదే అదే మాట్లాడుతుంది. సో రేపు నైన్ ఓ క్లాక్ రాలేదు, నైన్ రాలేదు. అవును, నైన్ నైన్ ఫిఫ్టీ లాస్ట్. మీరైతే నాకు మెసేజ్ ఏం రాలేదు. ఒకవేళ చూస్తే నాకు ఫార్వర్డ్ చేస్తా వాట్సాప్. సరేనా? నువ్వు చూస్తే నాకు చెప్పు. నువ్వు నీ- నువ్వు
సో, ఏం లేదు ఈరోజు మాట్లాడడానికి. సో, నా వాయిస్ వినిపిస్తుందా లేదా?
పోతా నేను, నో ప్రాబ్లం. నువ్వు కూడా వస్తే
మళ్ళీ న్యూ ఇయర్ అంటాము. బట్ సేమ్ అంతే ఉంటుంది. ఒక జనవరి ఫస్ట్ రోజే కొత్తగా అనిపిస్తుంది. బట్ ఇయర్ మొత్తం మేబీ కొంతమందికి లక్స్ అనేది రావచ్చు.
ఏమైనా బ్రేక్ఫాస్ట్
బట్ సో, ఈరోజు ఏం లేదండి చెప్పడానికి. అందుకే సైలెంట్‌గా ఉన్నాను. కొంచెం మనసు బాలేదు. అదే చెప్పాను కదా! మా ఫ్యామిలీలోనే బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనేది అయింది. సో, అందుకే చాలా బాధాకరం అది. సో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ చేసే వాళ్ళకి ముఖ్యంగా టూ వీలర్‌లో చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మీ తర్వాత మీ వెనుక మీ ఫ్యామిలీ అదేని ఉన్నారు. మీ ఫ్యామిలీ అనేది ఉన్నారండి. వాళ్ళ గురించన్నా మీరు ఉండాలి. So drive safely and be healthy and happy. So, just అట్లా షార్ట్ live నేను డిన్నర్‌లో మళ్ళీ live ఓపెన్ చేస్తాను. అరౌండ్ టెన్ టు లెవెన్ అలా. మీ అందరి సపోర్ట్ నాకు కావాలండి. And thank you so much you are supporting till now. ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ చెక్ చేయండి. నేను రీల్స్ అనేది తీస్తూ ఉంటాను జనరల్‌గా. అండ్ రీసెంట్‌గా హెల్తీ టిప్స్ అనేది యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, అందరు ఇలా వస్తున్నారు, వెళ్తున్నారు. వాయిస్ వస్తుందో రావట్లేదో నాకు తెలీదు. But okay. So, it's six అవుతుందండి నాకు. సో, నా ఆఫీస్‌కి టైం అయిపోయింది. So, thank you so much అందరికీ. Please support my channel. So, ten or లెవెన్‌కి అట్లా మళ్ళీ పెడతాను live. Thank you అండి. బాయ్.